ఓం గం గం గణాధిపతి నమో విశ్వకర్మ వీరబ్రహ్మణే నమ. మిత్రులందరికీ ది అడవి ఉల్లి, అడవి ఉల్లి ఇది. ఈ అడవి ఉల్లి గడ్డ ఉంటుంది కింద తవ్వితే బాగా లావుగా ఉంటుంది గడ్డ. ఈ గడ్డను తీసుకొని మనము పాదరసాన్ని తీసుకొని ఈ గడ్డ రసముతో మర్దన చేసి ఒక గంట మర్దన చేసి దాన్ని తీసి మనం పక్కన పెడితే పాదరసంలో నుంచి జైనీరు వస్తుంది. గంట సేపు బాగా రుణాల, గంట కానీ ఒక నిదానంగా నూరితే ఒక రెండు గంటలు వేసుకో. ఆ విధంగా చేస్తే నీకు పాదరసం ఏమైందంటే అది ఎత్తి పక్కన పెడితే దాంట్లో నుంచి నీరు వస్తుంది పాదరసంలో నుంచి. ఆ నీటిని తీసుకొని మనము మళ్ళీ మనకు ఏ భాగాలు అయితే తెలుస్తాయో, అంటే అందరికీ తెలుసు ఆల్రెడీ ఈ పాదరసం నీరు ఏం చేయాలన్నది, ఆ విధంగా వస్తాయి. ఆ వచ్చిన దాన్ని తీసుకొని మీకు మీకు దోచిన రూట్లో మీరు వెళ్ళొచ్చు. అది కూడా కాక ఈ పాదరసము ఈ కొంత ఒక ఆరు వందలు ఏడు వందలు హీట్ ప్రూఫ్ కూడా వస్తుంది అన్నమాట ఈ పాదరసం, దీంతో చేసిన పాదరసం. అందుకు కాబట్టి మీకు వీడియో క్లియర్గా పూర్తిగా చూసుకొని వీడియోను అర్థం చేసుకొని ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు వీడియోను చూసుకోవచ్చు. ఓకే.